So beautiful sari అండి, సెమీ రా మ్యాంగోలో వచ్చిందనమాట. You can see the saree మంచి బ్రైటర్ రెడ్ కలర్లో తీసుకున్నాము. ఓన్లీ సింగిల్ కలర్ అండి, కలర్ ఆప్షన్ అయితే లేదు మన దగ్గర. బట్ మల్టిపుల్స్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి అనమాట అన్నీ కూడాను. So you can see the saree body అంతా కూడా హెవీ మనకి బుటీస్తో వచ్చేస్తుంది. బార్డర్ వచ్చేసి మనం కంప్లీట్గా కూడా మనము ప్రీమియం సాటిన్ శారీస్లో వచ్చిన బార్డర్స్ని ఇట్లా సెమీ రా మ్యాంగోలో చేయించామన్నమాట. Because కొంతమంది కస్టమర్స్ బడ్జెట్ రేంజ్ శారీస్ అడుగుతున్నారు కాబట్టి అలా చేయించడం జరిగింది. బాడీ కూడా చాలా స్మూత్ ఉంటుందండి. You can see the pallu also. పళ్ళు కూడా మనకి హెవీ పళ్ళు ఇన్ కంప్లీట్ జరీ వీవింగ్తో పళ్ళు తీసుకున్నారు. శారీ మీకు వీడియోలో ఎట్లా అయితే కనిపిస్తుందో సేమ్ టోన్తో అయితే ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా చక్కగా బుటీస్ బ్లౌజ్ తీసుకొని హైలైట్ చేశారండి. బుటీస్ ఉంటుంది, అట్ the same time హ్యాండ్స్కి స్మాల్ బార్డర్ ఉంటుంది. So this the complete look of the saree and grab soon.
So మనము బ్యూటిఫుల్ సారీ ఇన్ సెమీ కంచిపట్టు అండి. So brighter version of dark violet colour కి లావెండర్ తో పేరప్ చేశారు. విత్ నైస్ టిష్యూ వస్తుందండి. బాడీ ఆఫ్ the sari మొత్తం కూడా హెవీ టిష్యూ వీవింగ్ ఉంటుంది. టూ సైడ్స్ కూడా చూడండి, వన్ సైడ్ వచ్చేసి క్రీపర్ తో బార్డర్ ఉంటుంది అండ్ అదర్ సైడ్ వచ్చేసి మీడియం సైజ్ బార్డర్, హెవీ పళ్ళు ఉంటుంది. పళ్ళు కూడా మనకి బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుందో, కల్నేత టోన్ లో బ్లౌజ్ విత్ టూ సైడ్స్ వచ్చేసి బార్డర్స్. సో ఇది కూడా మనం ఆఫర్ ప్రైజింగ్ లో అయితే ఇస్తున్నాం అనమాట. ఆఫర్ ప్రైసింగ్ అంటే ఏంటంటే ఓల్డ్ స్టాక్ అని కాదండి, ఫ్రెష్ స్టాక్ ని మనకి వీవర్ కూడా రీజనబుల్ ప్రైసింగ్ లో ఇవ్వడం వల్ల రీజనబుల్ గా అయితే ఇస్తున్నాము. మల్టిపుల్స్ ఉన్నాయి, grabs. So one more beautiful saree in dark violet colour అండి. సో ప్రీమియం మష్రూ సాటిన్ ఉంటుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంది, లైట్ వెయిట్ లో వచ్చినాయి. You can see the shining of the saree కూడా చూడండి ఎంత బాగున్నాయో మనకి శారీ అనేది. సో లైట్ ట్రాన్స్పరెన్సీ అయితే ఉందండి. ఇది మొత్తం కూడా మీకు కంప్లీట్ గా కూడా heavy weaving with nice meenakari. Borders కూడా చాలా చాలా బాగున్నాయి. టూ సైడ్స్ కూడా, వన్ సైడ్ వచ్చేసి స్మాల్ బార్డర్ తీసుకున్నారు, అదర్ సైడ్ వచ్చేసి చక్కగా medium size border with heavy pallu అండి. పళ్ళు కూడా మనకి కంప్లీట్ గా హెవీ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇట్లాగా బుటీస్ తో వస్తుంది. So this a complete look of the saree and grabs. So one more beautiful saree in peacock blue colour అండి. డార్క్ పికాక్, పికాక్ బ్లూ కూడా కాదు, నేవీ బ్లూ అని చెప్పొచ్చు actually. Dark navy blue colour with body మొత్తం చూడండి ఎంత బాగుంది అసలు. ఇంత డార్క్ బ్లూ అవటం వల్ల మనకి ఈ పికాక్ లో ఉన్న మీనాకారి కూడా చాలా నీట్ గా ఎలివేట్ అవుతుంది. ఈ డార్క్ ఓషన్ బ్లూ కానీ పింక్ కానీ చాలా బాగున్నాయి. బార్డర్స్ కూడా మనకి కంప్లీట్ గా కూడా హెవీ వీవింగ్ బార్డర్స్ ఇచ్చేసి రిచ్ పళ్ళు ఇచ్చారు. పళ్ళు మొత్తం కూడా పికాక్స్ అనేది వీవింగ్ అండ్ నైస్ జెరీ బుటీస్ అనేది మనకి వీవింగ్ లో వచ్చేస్తుంది బ్లౌజ్ కి. So this a complete look of the saree and so one more beautiful saree అండి. ఇది వచ్చేసి మనకి జార్జెట్ వస్తుంది అనమాట. ఫ్యాబ్రిక్ ప్రీమియం జార్జెట్ ఉంటుంది with jaal design, trending colour combination అనమాట, ఆరెంజ్ కలర్. చూడండి శారీ అనేది చాలా ఫ్లోయీ ఉంటుంది, ట్రాన్స్పరెన్సీ కూడా ఏం సో ట్రాన్స్పరెన్సీ కూడా ఏమీ ఉండదండి. Beautiful saree with all over కూడా వీవింగ్తో వచ్చేసింది. సో ఈ పర్టికులర్ శారీస్ని మనము ప్రీమియం కతాన్ సిల్క్లో చూసిన శారీనండి. సో మనం జార్జెట్లో అగైన్ సేమ్ కతాన్ సిల్క్లో చూసిన జార్ వీవింగ్ని మనం జార్జెట్లో చేయించామన్నమాట. బార్డర్స్ కూడా టూ సైడ్స్ వీవింగ్ బార్డర్స్ వచ్చేస్తాయి. రిచ్ పళ్ళు ఉంటుంది. ఆల్ ఓవర్ పళ్ళు కూడా మనకి గోల్డెన్ కలర్ జరీతో. సో బ్లౌజ్ వచ్చేసి plain blouse with beautiful border for the hands అనమాట. సో శారీస్ అయితే బ్యూటిఫుల్ ఉన్నాయి. ఆరెంజ్ కలర్ కోసం లిటరల్లీ ఎన్ని యుద్ధాలు జరుగుతున్నాయండి. మాకైతే మెసేజెస్ ఎంత మందికి సోల్డ్ అవుట్స్ చెప్తున్నామో. సో మీరేంటంటే అండి, సోల్డ్ అవుట్ చెప్పాము అని డిసప్పాయింట్ అవ్వద్దు. బట్ మీకు కలర్ ఆప్షన్ ఆరెంజ్ కావాలి అంటే ఒకసారి ఎంక్వైరీ చేయండి. ఆరెంజ్లో ఇంకేమైనా డిజైన్స్ ఉంటే పెట్టండి అనేసి. So will be sending you photos అనమాట. So this the complete look of the saree and grabs. So one more beautiful saree అండి. టిష్యూ పైతనీలో gold colour, light gold colour వస్తుంది అనమాట. మనకి షేడ్ వచ్చేసి మనకి బ్యూటిఫుల్ షేడ్ ఉంటుంది. చాలా సాఫ్ట్, లైట్ వెయిటెడ్ ఉంటుంది. అమ్మవారికి పెట్టాలి అన్నా, లేదంటే మనం నెక్స్ట్ శ్రావణ మాసంలో కట్టుకోవాలి అన్నా కూడా చాలా గ్రాండ్గా ఉండే శారీస్ అండి. సింగిల్ లేయర్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. మనకి పైన కూడా చక్కగా బిగ్ బార్డర్ వచ్చేసింది చూడండి, ఎంత బాగుంటుందో అసలు. మంచిగా two sides equal size borders వచ్చేసినాయి. ఆల్ ఓవర్ శారీ అంతా లోటస్ బూటీ విత్ వీవింగ్ వచ్చేస్తుంది. రిచ్ పళ్ళు తీసుకున్నాము, పైతని పళ్ళు వస్తుంది అనమాట. బ్లౌజ్ కూడా చాలా నీట్గా మనకి రెడ్ కలర్ బ్లౌజ్ వచ్చిందండి. బార్డర్ రెడ్ ఉంది కదా, సో మనకి అదే కాన్సెప్ట్తో బ్లౌజ్ కూడా రెడ్ ఇచ్చేసారనమాట. చూడండి, రెడ్ కలర్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి బార్డర్ తీసుకున్నాము. సో మల్టిపుల్ పీసెస్ ఉన్నాయి, బడ్జెట్ రేంజ్లో వస్తున్నాయి అనమాట శారీస్ అయితే. So this the complete look. So hi everyone, one more beautiful saree in silk Kota, that too in trending colour కాంబినేషన్లో తీసుకొచ్చామండి. బ్రైట్ ఆరెంజ్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్లో బార్డర్స్ ఇచ్చారు. ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా లైట్ వెయిట్ ఉంటుంది. Multiple pieces ready to dispatch ఉన్నాయండి. శారీ అంతా కూడా నైస్ జెరీ బుటీస్ ఉంటాయి. షోల్డర్ పార్ట్ వచ్చేసి సింపుల్ సిల్వర్ కలర్ జెరీ ఇచ్చారు. కింద వచ్చేసి మనకి కంప్లీట్ గా కూడా ఫ్లెమింగో డిజైన్ తీసుకున్నారండి with meenakaris and silver colour zari. Complete గా కూడా మనకి కల్నేత టోన్ లో పళ్ళు అనేది హైలైట్ చేశారు. అండ్ బ్లౌజ్ కూడా మనకి బ్రొకేట్ బ్లౌజ్ ఇచ్చేసారండి. సో ఇవి వచ్చేసి మన దగ్గర టెన్ పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. నేను జస్ట్ మీకు డిస్ప్లేలో ఓన్లీ టూ పీసెస్ మాత్రమే చూపిస్తున్నాను. టెన్ శారీస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. Thank you.
Beautiful sari అండి. డార్క్ మెజెంటా కలర్ కి గోల్డెన్ ఎల్లో కలర్ తో హైలైట్ చేశారనమాట మనకి బార్డర్ ని. బ్యూటిఫుల్ సెమీ కంచి పట్టులో వస్తుంది శారీ ఫ్యాబ్రిక్ అనేది. శారీ అంతా కూడా హెవీ వీవింగ్ తో ఉంటుంది. షోల్డర్ పార్ట్ అండ్ కింద కూడా మనకి టూ సైడ్స్ కూడా వీవింగ్ బార్డర్స్ ఉంటాయి. షోల్డర్ పార్ట్ వచ్చేసి మనకి కంప్లీట్ గా కూడా small border with parrot and peacock తీసుకొని హైలైట్ చేశారు. కింద కూడా మనకి మీడియం సైజ్ బార్డర్ అండి, పికాక్ అండ్ ప్యారెట్ వస్తుంది. అట్ the same time khadi border ఉంటుంది, రిచ్ పళ్ళు ఉంటుంది అనమాట. సో బ్లౌజ్ కూడా మనకి బ్యూటిఫుల్ బ్లౌజ్ ఉంటుందండి. చూడండి బ్లౌజ్ కూడా ఎంత బాగుందో. ఆ బ్రొకేడ్ లోనే కల్నేత వర్షన్ లో బ్లౌజ్ ఇచ్చారనమాట. So this the complete look and grabs.
So one more beautiful colour అండి. ఇది కూడా చూడండి చాలా బాగుందన్నమాట. సార్ మనకి ఇవి వచ్చేసి మనకి ప్రీమియం క్వాలిటీ వస్తుందండి. శారీ కూడా మనకి చాలా బాగుంటుంది. హెవీ లుకింగ్ శారీస్ అనమాట లిటరలీ.
సో చూడొచ్చు, మనకి ఆల్ ఓవర్ the sari వచ్చేసి ఇట్లాగా సింపుల్ జరీ బుటీస్ తీసుకొని హైలైట్ చేశారు. మనకి ఈ బుటీస్ కూడా కంప్లీట్ హెవీ వీవింగ్లోనే వస్తాయి. అండ్ మనకి బార్డర్స్ చూడొచ్చు, టూ సైడ్స్ కూడా చాలా నీట్ బార్డర్స్ ఉంటాయండి. సో షోల్డర్ సైడ్ వచ్చేసి స్మాల్ బార్డర్ ఉంటుంది విత్ కంప్లీట్ మీనాకారి థ్రెడ్స్తో వీవింగ్ ఉంటుంది. సో కింద బార్డర్ వచ్చేసి మనకి బిగ్ బార్డర్ ఉంటుంది, that too with meenakari థ్రెడ్స్ని use చేస్తూ జంగిల్ కాన్సెప్ట్లో మనకి శారీస్ అయితే హైలైట్ చేశారు. సో సింపుల్ పళ్ళు ఉంటుంది, బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ విత్ బార్డర్ ఉంటుంది అనమాట. So this the complete look of the saree. And one more thing ఏంటంటే అండి, ఈ sarees first time compulsory dry wash చేయాలన్నమాట. సో నార్మల్ వాష్ కాదు, just you have to go for dry wash. Thank you.
So beautiful saree in orange colour అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి సాఫ్ట్ పట్టు వస్తుంది, ప్రీమియం సాఫ్ట్ పట్టు ఉంటుంది అనమాట. సో లాస్ట్ టైం మనం ఇదే ఆరెంజ్ కలర్లో బెనారసీ జార్జెట్ చూసాం కదా. సో ఇది వచ్చేసి మనకి కంప్లీట్గా సాఫ్ట్ పట్టు తీసుకున్నారు. బ్యూటిఫుల్ ఆరెంజ్ కలర్ వస్తుంది అనమాట. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా యూనిక్ డిజైన్ అండి. చూడండి, శారీ మొత్తం కూడా ఇట్లాగా జింకలు జింకలు వచ్చేసి ఒక చెట్టు కింద జింకలు కూర్చున్న ప్యాటర్న్లో ఇచ్చారు. అది కూడా మనకి కంప్లీట్ మీనాకారి తీసుకున్నారండి. ఒక లైన్ అంతా కూడా ఆరెంజ్ తీసుకున్నారు, ఒక లైన్ ఎల్లో తీసుకున్నారు అండ్ then green అనమాట. త్రీ కలర్స్ యూస్ చేశారు. జెరీ కూడా మనకి టూ కలర్ జెరీస్ ఉంటాయన్నమాట. ఒకటి గోల్డెన్ కలర్, ఒకటి సిల్వర్ కలర్ జెరీ యూస్ చేశారు. సో టూ సైడ్స్ వచ్చేసి కడి బార్డర్, ఈక్వల్ సైజ్ బార్డర్స్ ఉన్నాయి. So multiple pieces ready to dispatch ఉన్నాయండి. సో బ్లా పళ్ళు కూడా మనకి బ్రొకేట్ ప్యాటర్న్లో పళ్ళు వచ్చేసింది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మోస్ట్ ప్రాబబ్లీ ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేస్తుంది, విత్ హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ ఉంటుంది అనమాట. సో శారీస్ అయితే చాలా బాగున్నాయి, ప్రీమియం క్వాలిటీ సాఫ్ట్ పట్టు ఫ్యాబ్రిక్ వస్తుందండి. So this complete.
So tissue Kota saris అండి, చాలా చాలా కలెక్షన్ తెప్పించాము. సో మళ్ళీ కూడా రీస్టాక్ చేసామన్నమాట న్యూ డిజైన్స్ని. సో ఈ సారీ అయితే ఇంకా కొత్తగా ఉన్నాయి, డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. సో టిష్యూ కోటా చాలా లైట్ వెయిట్ ఉంటుంది, చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఉంటుంది అనమాట. సో ట్రాన్స్పరెన్సీ కూడా చూడొచ్చు, లైట్గా ట్రాన్స్పరెన్సీ కూడా ఉంటుందండి. సో మనకి శారీ అంతా కూడా ఇట్లాగా పిచ్వాయి అండ్ ఫ్లెమింగో డిజైన్, లోటస్ డిజైన్ అయితే తీసుకొని ఆల్ ఓవర్ the sari వచ్చేసి ప్రింటింగ్ వస్తుంది అనమాట. వీవింగ్ ఎక్కడా ఉండదు, ప్రింటింగ్లో ఉంటుంది. అండ్ టిష్యూ బేస్ వస్తుందండి శారీ, మనకి టిష్యూ బేస్లో ఉంటుంది. అండ్ షోల్డర్ సైడ్ బంచ్ వచ్చి బార్డర్ వచ్చేసి ఇట్లాగా టూ సైడ్స్ కూడా ఈక్వల్ సైజ్ బార్డర్స్ ఉంటాయి. పిచ్వాయితో and fleming design, flamingo design తీసుకొని హైలైట్ చేశారు. డిజైన్ అయితే చాలా చాలా కొత్తగా ఉంది. సో this are rich pallu with heavy tassels వస్తాయండి. అండ్ బ్లౌజ్ కూడా చూడండి చాలా బాగుంది. సెల్ఫ్ కలర్లో జస్ట్ ట్రీస్ అయితే బంచెస్ లాగా తీసుకొని హైలైట్ చేశారు. So this the complete look of the saree and grabs. So orange colour raw mango sarees అండి. లాస్ట్ టైం సేమ్ డిజైన్ తెప్పించున్నాము, కాకపోతే కొన్ని ఏంటంటే మనకి orange with purple colour blouses ఇచ్చారు, కొన్నిటికి orange with dark pink colour కాంబినేషన్లో తీసుకున్నారు. సో నేనైతే ఫస్ట్ మీకు బ్లౌజ్ చూపిస్తాను చూడండి. ఆరెంజ్కి పింక్ కలర్ అసలు ఎంత బాగుందోనండి, అసలుకి చాలా చాలా బాగుండే కలర్ కాంబినేషన్ అనమాట. సో మనకి బా శారీ బాడీ అంతా కూడా చెక్స్ వస్తుంది, విత్ వీవింగ్ ఉంటుంది. టూ సైడ్స్ కూడా ఈక్వల్ సైజ్ బార్డర్స్ తీసుకున్నారు. బార్డర్స్ లో కూడా చూడండి, బర్డ్స్ అనేది మనకి కంప్లీట్ గా మీనాకారి తీసుకొని హైలైట్ చేశారు. పళ్ళు కూడా మనకి complete all over golden colour జరీతో వీవింగ్ వచ్చేస్తుంది. సో బ్లౌజ్ వచ్చేసి చెక్స్ విత్ బార్డర్ ఉంటుంది. So this the complete look of the saree and grab soon. So ఇది కూడా మంచి డార్క్ మెజెంటా కలర్ కి క్రీమ్ కలర్ బార్డర్ అండి. సో మనకి ఆల్ ఓవర్ the sari వచ్చేసి బ్యూటిఫుల్ పీకాక్ డిజైన్ ఉంటుంది. ప్రీమియం క్వాలిటీ రా రా మ్యాంగో వస్తుందండి. ఫ్యాబ్రిక్ అయితే మంచి ఫ్యాబ్రిక్ ఉంటుంది, క్వాలిటీ చాలా బాగుంటుంది. సో కాంబినేషన్స్ కూడా మనకి ఈచ్ అండ్ ఎవ్రీ కలర్ కూడా చాలా నీట్గా ఉన్నాయి. That two cream colour రావటం వలన శారీ అయితే ఇంకా మంచి గ్రాండ్ లుకింగ్ ఉంది. సో చూడొచ్చు, all over the saree look అయితే మనకి ఇట్లా ఉంటుంది అనమాట. సో కింద వచ్చేసి ఇట్లా ఎలిఫెంట్ డిజైన్ తీసుకొని బార్డర్ అయితే హైలైట్ చేశారు. మనకి కింద బార్డర్ కూడా టూ మచ్ బిగ్ గా లేదు, అందుకని మరీ చిన్న బార్డర్ కాకుండా చాలా నీట్గా మీడియం సైజ్ బార్డర్ తీసుకున్నారండి. సో రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇట్లాగా ప్లెయిన్ బ్లౌజ్ విత్ బార్డర్ ఉంటుంది. సో ఒక్కసారి అయితే complete look of the saree చూపిస్తున్నానండి. Just have look and grab soon. Thank you. So ఇది కూడా మంచి డార్క్ మెజెంటా కలర్కి క్రీమ్ కలర్ బార్డర్ అండి. సో మనకి ఆల్ ఓవర్ the sari వచ్చేసి బ్యూటిఫుల్ పీకాక్ డిజైన్ ఉంటుంది. ప్రీమియం క్వాలిటీ రా రా మ్యాంగో వస్తుందండి. ఫ్యాబ్రిక్ అయితే మంచి ఫ్యాబ్రిక్ ఉంటుంది, క్వాలిటీ చాలా బాగుంటుంది. సో కాంబినేషన్స్ కూడా మనకి ఈచ్ అండ్ ఎవ్రీ కలర్ కూడా చాలా నీట్గా ఉన్నాయి. That two cream colour రావటం వలన శారీ అయితే ఇంకా మంచి గ్రాండ్ లుకింగ్ ఉంది. సో చూడొచ్చు, all over the saree look అయితే మనకి ఇట్లా ఉంటుంది అనమాట. సో కింద వచ్చేసి ఇట్లా ఎలిఫెంట్ డిజైన్ తీసుకొని బార్డర్ అయితే హైలైట్ చేశారు. మనకి కింద బార్డర్ కూడా టూ మచ్ బిగ్ గా లేదు, అందుకని మరీ చిన్న బార్డర్ కాకుండా చాలా నీట్గా మీడియం సైజ్ బార్డర్ తీసుకున్నారండి. సో రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇట్లాగా ప్లెయిన్ బ్లౌజ్ విత్ బార్డర్ ఉంటుంది. సో ఒక్కసారి అయితే complete look of the saree చూపిస్తున్నానండి. Just have look and grab soon. Thank you. So one more beautiful colour అనమాట. ఇది వచ్చేసి మంచి మిర్చి రెడ్ కలర్లో తీసుకున్నారు. ఫ్యాబ్రిక్ కూడా మూంగా పట్టు వస్తుంది. సో ఈ సారీస్ ఆల్రెడీ వీడియో తీసున్నామండి, బట్ బార్డర్ అనేది చేంజ్ ఉంటుంది అనమాట. సో ఈసారి కొత్త బార్డర్స్తో తీసుకున్నాము. ఇది చూడండి, beautiful peacock border. So gap border స్టైల్లో తీసుకొని మొత్తం కూడా మనకి పికాక్ బార్డర్ తీసుకొని హైలైట్ చేశారనమాట. And remaining part of the saree మొత్తం కూడా హారిజాంటల్ జరీ లైన్స్ ఉంటాయి కామన్లీ. ఈ హారిజాంటల్ జరీ లైన్స్ తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే హెల్దీ పర్సన్స్ కూడా కొంచెము స్లిమ్గా కనిపిస్తారండి. చాలా బాగుంటాయి అనమాట శారీస్ అయితే. సో that మంచి dark red colour. So festival season and wedding season అన్నీ కూడా ఉన్నాయి కాబట్టి you can go for the saree అనమాట. సో షోల్డర్ సైడ్ బార్డర్ అనేది స్మాల్ బార్డర్ తీసుకొని హైలైట్ చేశారు. అండ్ పళ్ళు ఆఫ్ the sari వచ్చేసి జస్ట్ సింపుల్గా మనకి గోల్డెన్ జరీ లైన్స్ తీసుకొని హైలైట్ చేశారండి మనకి పళ్ళుని. అండ్ బ్లౌజ్ వచ్చేసి డోలా బ్లౌజ్ విత్ మీనాకారి వీవింగ్తో మనకి ఆల్ ఓవర్ బ్లౌజ్ వస్తుంది సెల్ఫ్ కలర్లోనే. So this the beautiful blouse. So ఒక్కసారి అయితే శారీ విత్ బ్లౌజ్ కాంబినేషన్ చూసేయండి. Thank you.